మరి మన బంజారా సహోదర సోదరులకు నా హృదయపూర్వకమైనటువంటి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. మీరందరూ క్షేమంగా ఆరోగ్యంగా బాగున్నారని నమ్ముతూ ఉన్నాను. ప్రియులారా, మరి ఈ సమయంలో మరి మా అన్న ఒక పాట పాడాడు, చక్కటి పాట, గొర్రెపిల్ల విందు. ఆ విందుకు మనల్ని పిలిచాడు దేవుడు అని ఆ మాటకు అర్థం. అయితే ప్రియులారా, ఈ భూమి మీద మరి ఒకసారి ఆలోచిస్తే గత మాసంలో మరి అనిల్ అంబానీ గారు తన కుమారుని యొక్క వివాహం చేశాడు. ఏ విధంగా చేశాడంటే మరి ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి ధనికులు, వ్యాపారవేత్తలు, ఐశ్వర్యవంతులు, ధనవంతులు, అదేవిధంగా గొప్ప వంశం వారు, బిజినెస్ చేసేటువంటి వారు, సినిమా యాక్టర్లు, ఇలా చెప్పుకుంటూ పోతే అనేకమైనటువంటి గొప్ప వాళ్ళని పిలిచాడు. కానీ అయితే ఆయన పేదవాళ్ళని పిలవలేదు. ఏ దరిద్రుణ్ణి, ఏ పేదవాడిని కూడా పిలవలేదు. కానీ అయితే అందరినీ పిలిచి అంగరంగ వైభవంగా పెళ్లిని ఘనంగా చేశాడు. ఆ భూతలను తలపించింది, గొప్పగా చేశాడు. ఒక నెల రోజులు మాట్లాడుకునేటట్లుగా ప్రపంచ దేశాలంతా మాట్లాడుకునే విధంగా ఆ వివాహం చేశాడు తన కుమారుని వివాహం.
ఐదు వేల కోట్లు
ఐదు వేల కోట్ల రూపాయలు ధనాన్ని కూడా వెచ్చించాడు, ఖర్చు పెట్టాడు, ఆ ధనాన్ని పెళ్లి చేశాడు. అయితే మరి కొంతమంది కామెంట్ పెడుతున్నారు, ఎంత అద్భుతమో, ఎంత గొప్ప వివాహమో. అయితే మరి కొందరు అంటున్నారు, మా అందరి ద్వారా రీఛార్జ్ చేయించుకొని మా డబ్బుతో అతను వివాహం చేశాడని కొంతమంది చెప్పుకుంటున్నారు. పిల్లల రకరకాలుగా ఎవరేం చెప్పుకున్నా వివాహం జరిగిపోయింది, అయిపోయింది. ధనవంతులు మాత్రము అందరూ వెళ్ళారు, గిఫ్ట్లు తీసుకున్నారు, వివాహం చూసుకున్నారు, వచ్చారు. అయితే ఇప్పుడు పాట పాడిన పాటలో చూస్తే మరి గొర్రెపిల్ల విందని దేవుడు దివ్యగ్రంథంలో రాయించాడు. పరలోకంలో విందు జరగబోతుంది. దేవుడు తన కుమారుని వివాహ మహోత్సవానికి ఎవరిని ఆహ్వానించాడో తెలుసా? ఈ గ్రామ ప్రజలను ఆహ్వానించాడు. పిల్లరా, పేదవారిని ఆహ్వానించాడు, దరిద్రులను ఆహ్వానించాడు, దిక్కులేని వారిని ఆహ్వానించాడు. అదేవిధంగా కటిక దరిద్రంలో పేదంలో ఉన్న వారిని ఆహ్వానించాడు, పని పాటు చేసుకున్న వారిని ఆహ్వానించాడు, కూలీలను ఆహ్వానించాడు. అయ్యా చెప్పుకుంటూ పోతే అందరినీ పేదవాళ్ళనే దేవుడు ఆహ్వానించాడు. ఎందుకో తెలుసా? తన కుమారుని వివాహ మహోత్సవానికి మహిమకరంగా మనం ఉండాలని. అర్థమైందా పిల్లరా? ఈ యొక్క దేశంలో ఉన్నటువంటి ఆ ధనవంతుడు వివాహం చేశాడు, అది మహిమ రావాలని అందరినీ పిలిచాడు. సినిమా యాక్టర్లు పెట్టి డ్యాన్సులు వేయించాడు, నాట్యాలు ఆడిపించాడు, ఎన్నో ప్రదర్శింపజేశాడు. కానీ ఆ దేవాది దేవుడు దూతల చేత, మహాదూతల చేత అక్కడ ఆరాధింపబడుతున్న దేవుడు మరి మనల్ని తన వివాహ మహోత్సవానికి, తన కుమారుని వివాహ మహోత్సవానికి మనల్ని ఆహ్వానించాడు. ఎవరిని? పేదవారైన మనము. అంటే ఈ భూమి మీద మానవులకు ఒక కనికరం లేదు, ఎవరిని ఆహ్వానించాలో లేదు. అందుకే యేసు ప్రభు చెప్పాడండి, మిమ్మల్ని పిలిచిన వారిని మీరు పిలిస్తే, మీకు పిలిచిన వారిని మీరు వివాహానికి పిలిస్తే ఏం ప్రయోజనం? వారు వివాహం చేస్తారు, వారు బర్త్డేలు చేస్తారు, వారు ఫంక్షన్లు చేస్తారు, కానీ అయితే మిమ్మల్ని పిలవని వారిని పిలవమని చెప్పాడు. మిమ్మల్ని పిలవలేని వారిని మీరు పిలిస్తే ధన్యులు, మీకు ప్రతిఫలం పరలోకంలో ఉంటుందన్నాడు. కాబట్టి యేసుక్రీస్తు వివాహ మహోత్సవానికి మనల్ని పిలిచాడండి. ఎందుకో తెలుసా? ఆ యేసుక్రీస్తు ఈ లోకానికి రెండు వేల సంవత్సరాల కింద వచ్చాడు. మనందరి పాపం నిమిత్తమై ఆయన మరణించాడు. ప్రతి పాపముని దుర్నీతిని మన పవిత్రులుగా చేసిన యేసు రక్తము ప్రతి పాపముని కడిగేసింది. యేసు ప్రతి ఒక్కరిని క్షమించాడు. ఆయన తన రక్తము ద్వారా ఈ భూమి మీద చిందించి ఆయన దేవునికి బలియాగముగా ఈ లోకంలో చనిపోయాడు. పిల్లరా, ఆయన చనిపోయి శిలువ మ్రాను పైన మరణించి ఆయన సమాధి చేయబడి ఆయన తిరిగి లేచాడు. సజీవుడిగా మూడో దినమున మరణాన్ని గెలిచిన ఒక ఒక వ్యక్తి యేసుక్రీస్తు ప్రభువారు. ఆయన తిరిగి లోకానికి రాబోతున్నాడు. ఆయన వస్తున్నప్పుడు పిల్లరా అందరూ సిద్ధపడి ఆయన తెలుసుకోవాలని యేసు ప్రభు ఆశిస్తున్నాడు. ఎందుకంటే ఆయన వివాహ మహోత్సవానికి మనం సిద్ధపడాలని, ఆ వివాహంలో మనం అందరము చేరుకోవాలని దరిద్రులైనటువంటి మనను, పేదవారైనటువంటి మనను ఆయన ఆహ్వానించాడు. అలాంటి గొప్ప దేవుణ్ణి మీరు తెలుసుకొని యేసు ప్రభుని మీ సొంత రక్షకుడిగా అంగీకరించి ఆయన మీ పాపాల కోసం చనిపోయాడని, మన పాపాల కోసం ఆయన మరణించి ఆయన సమాధి చేయబడ్డాడని నువ్వు విశ్వసించి నీ నోటితో ఒప్పుకుంటే నువ్వు రక్షించబడతావు. నీ పాపములు విడిచిపెట్టబడి ఆ దేవుని దివ్యరాజ్యంలో చేరుకుంటావని ఈ ఉదయకాలంలో ఈ మాటలు మీకు తెలియజేస్తూ ముగిస్తూ వెళ్ళిపోతున్నాను.